మేము చేసే వీడియోస్ మీ మొబైల్కి నోటిఫికేషన్స్గా రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి.
శ్రీమాత్రే నమః. శ్రీ ప్రత్యంగరాదేవ్యే నమః. సర్పధర తంత్ర పూజకి సంబంధించి వీడియో 4 చాలా విశేషమైనటువంటి ప్రాసెస్ ఇప్పుడు మొదలవుతుంది. ఇప్పటి వరకు మనము పూజా ప్రక్రియను నిర్వహించుకున్నాం. ఇక్కడున్నటువంటి సర్పశక్తిని తీసుకొని వెళ్ళి మనము చేసేటటువంటి నదీ తీరము చేసేటటువంటి పిండి బొమ్మ సర్పముతో చేసేటటువంటి ప్రక్రియకు శక్తి కావాలి కాబట్టి ఆ శక్తిని ఇక్కడ ఉన్నటువంటి సర్పశక్తిని తీసుకొని వెళ్ళాలి. తీసుకొని వెళ్ళాలి అని అంటే ఇక్కడ ఉన్నటువంటి విగ్రహాలని 11 విగ్రహాలని మనము ఎంచుకొని ఆ విగ్రహాల యొక్క రూపాన్ని మనస్సులో అనుకొని అక్కడ నేను తంత్ర పూజను నిర్వహించాను. గత వీడియోలలో 3 వీడియోలలో కూడా పూజా విధానాన్ని మీరు చూశారు. ఇక ఇప్పుడు దిగ్బంధన పూజ జరుగుతుంది. దిగ్బంధన అంటే ఓ సర్పదేవత, సర్పదేవి, నేను ఇక్కడ చేసినటువంటి తంత్ర కార్యాచరణ సర్పధర తంత్ర పూజను నిర్వహించాను. నీ యొక్క విశేషమైన శక్తి నాకు కావాలి. నీ శక్తి ద్వారా నేను ఒక కుటుంబాన్ని విశేషమైనటువంటి ఆనంద జీవితంలో ఉంచడానికి ప్రయత్నించేటటువంటి ప్రక్రియని నిర్వహించాను. ఇకపై నీ అనుగ్రత కావాలి. నీ అనుగ్రత ఉంటేనే నేను చేసేటటువంటి ప్రయోగ బంధనలు పడతాయి. కాబట్టి నిన్ను నేను సాధనతో మా ప్రత్యంగరి కృత్య సర్పదేవత సాధనతో చేసినటువంటి జలాన్ని ఈ బిందెలో ఉన్నటువంటి నీళ్ళల్లో కలిపాను. ఈ నీళ్లతో చక్కగా మిమ్మల్ని నేను జలబంధన మంత్ర ప్రక్రియతో నేను కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాను. ఈ జలబంధన ప్రక్రియ కార్యక్రమంలో ఎల్లుండి నేను చేసేటటువంటి కృష్ణానది జలబంధన ప్రక్రియ కార్యక్రమం దగ్గర నేను నీళ్ళల్లో కలిపేటటువంటి పిండి బొమ్మ సర్పం ఏదైతే ఉందో ఆ సర్పము నీళ్ళల్లో కలిపిన తర్వాత మళ్ళీ మీరు యథాప్రకారానికి వచ్చి చేరుకోండి. అప్పటి వరకు నేను నా యొక్క చేతితో మిమ్మల్ని తాకేటటువంటి జలముతో మీరు శక్తి నాకు ప్రసన్నింప చేసేటటువంటి అనుగ్రహాన్ని ప్రసాదించు దేవి నాగదేవత.
నీకు నేను 3 రోజుల వరకు దారం పోగుల యొక్క బంధనను వేస్తున్నాను. ఈ 3 రోజుల యొక్క ప్రక్రియ అయిన తర్వాత నీ దారం పోగుల యొక్క బంధనం నేను తీస్తాను. ఈ కార్యం మొత్తం పూర్తయ్యేటటువంటి శక్తిని ప్రసాదించు తల్లి అనేటటువంటి సంకల్పాన్ని నేను ఈ పుట్టలో ఉన్నటువంటి సర్పదేవతకు చెప్తున్నాను. సర్పదేవత అనుగ్రత ప్రసాదించింది. అలా నేను చెప్పుకున్నప్పుడు పైనుంచి ఎండిపోయినటువంటి పుష్పం ఒకటి అక్కడ రాలింది. ఆ పుష్పాన్ని సరిగా కెమెరాలో తీయడం గమనించలేదు, అక్కడ రాలిపోయింది. ఆ దేవి అనుగ్రత కలిగిన తర్వాత నేను తక్షణము చేయవలసినటువంటి కార్యాచరణ ఏంటంటే క్షీరం, ఆవు పాలు కానీ, లేదు బర్రె పాలు కానీ, లేదు మేకపాలు కానీ, ఏవైనా పాలతో పుట్ట మట్టిని తడపాలి. ఇక్కడ మీకు తెలుసుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే సర్పాలు ఎప్పుడు పాలు తాగవు. సర్పాలకు పాలతో ఉన్నటువంటి వాసనలో విశేషమైనటువంటి ఆనందపడేటటువంటి ఒక రకమైన మట్టిని వాటి యొక్క శరీరాలకు రాసుకుంటాయి. అందుకే పుట్టల దగ్గర మీరు పాలు పోసి వస్తూ ఉంటారు. ఆ పాలు పోయడం వల్ల ఏం జరిగిద్ది అంటే సర్పాలు ఎప్పుడైనా సరే చర్మాన్ని వదిలేటటువంటి సమయం, అంటే కూసము వదిలేటటువంటి సమయంలో ఏదైనా సుగంధ పరిమళాలు వికసించేటటువంటి యొక్క చెట్టు యొక్క మట్టి దగ్గర బొర్లాడి ఆ తర్వాత నీళ్ళల్లో వెళ్ళి ఆ నీళ్ళల్లో కూడా తిరుగుతూ వెళ్తూ ఉంటుంది. అంటే ఇట్లా స్ట్రైట్గా వెళ్ళకుండా ఇట్లా తిరుగుతూ తిరగలు తిరగలు తిరుగుతూ వెళ్తుంది. వెళ్ళిన తర్వాత అప్పుడు ఏదైనా మంచి ప్రదేశాన్ని చూసుకొని తన శరీరం పైన ఉన్నటువంటి కూసాన్ని వదిలిపెడుతూ ఉంటుంది. అటువంటి సుగంధ పరిమళాలు వికసించేటటువంటి చెట్టు మొద్దు ఏర్లు లేనటువంటి పరిస్థితులు ఉంటాయి. కాబట్టి తల్లి, క్షీరముతో తడిసినటువంటి మట్టిలో కూడా నీవు నీ యొక్క కూసాన్ని వదిలేటటువంటి ప్రక్రియ ఉంటుంది. కాబట్టి అలానే చీమలు లేదు అని అంటే మన చెదలు, పుట్టను పెట్టేటటువంటి చెదలు, ఈ చెదలు సంచరించినటువంటి ప్రదేశాల్లో తడిసినటువంటి పుట్ట ఏదైతే ఉందో ఆ పుట్టకు నీ శరీర తాకిడి తగిలినటువంటి విధములో ఆ పుట్టలో నువ్వు వదిలేటటువంటి కోసము కానీ, పుట్ట బయట వదిలేటటువంటి కోసము కానీ వదిలేటప్పుడు నీ యొక్క పాజిటివ్ శక్తి ఏదైతే ఉందో అమ్మ దైవశక్తి, దాన్ని నేను తీసుకొని వెళ్ళటానికి నీకు పాల తర్పణములు ఇక్కడ వదులుతున్నాను. ఈ పాలు వదిలిన తర్వాత తడిసినటువంటి పుట్ట యొక్క మట్టిని నేను చేతులతో ముట్టుకోను తల్లి, నీ పుట్టని నేను గిల్లను. నేనేదైతే పిండి బొమ్మని తయారు చేయబోతున్నో సర్ప యొక్క పిండి బొమ్మని, ఆ బొమ్మ యొక్క పిండి ముద్దకు నువ్వు ఆ మట్టి అంటుకుంటే చాలు, రవ్వంత మట్టి అంటినా చాలు తల్లి, నేను ఈ కార్యాచరణని పూర్తి చేసుకుంటాను అని ప్రార్థించుకొని ఆ మట్టితో, ఆ పిండి ముద్దతో ఆ మట్టిని అద్దుకొని తీసుకోవడం జరిగింది. తర్వాత నేను చేసినటువంటి ఆరాధన ప్రక్రియ సర్పాల్లో శ్వేతము, నీలము, చతురము, 4 రకాల కలర్లు ఉన్నటువంటి సర్పము, నీల కలము ఉన్నటువంటి సర్పము, శ్వేత కలము ఉన్నటువంటి సర్పము. ఈ సర్పాలతో నేను అక్కడ పూజ చేశాను కాబట్టి ఈ 3 సర్పాల యొక్క శక్తి నాకు ప్రసన్నింపు. ఈ 3 సర్పాలని ఒక్కొక్క సర్పానికి 4 విగ్రహాలు, 4 అంటే 2 సర్పాలకి 4 4 8, ఇంకొక సర్పానికి 3 అంటే 3 విగ్రహాలు, 11. ఇక్కడ ఉన్నటువంటి 11 విగ్రహాలకి నేను జల మంత్రబంధనతో శక్తిని ప్రసన్నింపమని నేను చేసుకున్నాను. ఆ శక్తి ప్రకారంగా నీవు నాకు ప్రసాదాన్ని అందించు తల్లి అని చెప్పి వేడుకున్న తర్వాత అమ్మ శీఘ్రముగా అనుగ్రహించింది. శీఘ్రముగా అనుగ్రహించడము అని అంటే నేను అక్కడ నిలబడి కళ్ళు మూసుకొని ప్రత్యంగరీ కృత్య సర్పమంత్రాన్ని చదివేటప్పుడు లోపల పుట్ట లోపల సర్పము లేచి ఇలా నిలబడి ఉంది పడిగ ఇప్పి. అది నేను స్వప్న దర్శనంలో దర్శించుకున్నాను. ఆ తర్వాత మరలా ఒక్కసారి చూద్దాము అనేటటువంటి విషయంలో ఆ రంధ్రంలో నుంచి చూస్తే చక్కగా ఇలా నిలబడి ఉంది సర్పము లోపల. చూసి నమస్కరించుకొని నేను బంధన ప్రక్రియకు చేసినటువంటి 11 ఒత్తులని తీసుకొని పుట్టకు హారతి ఇస్తున్నాను. ఈ హారతి ద్వారా 11 బంధనల యొక్క సర్ప విగ్రహాల యొక్క శక్తి ఏదైతే ఉందో ఆ శక్తి తర్వాత నేను వేయబోయేటటువంటి దారపోగు బంధనతో శక్తి నేను తీసుకోవడం జరుగుతుంది. అటువంటి విధానానికి సంబంధించినటువంటి విశేషమైనటువంటి నాగదేవత అనుగ్రత తీసుకోవడం జరుగుతుంది. కానీ కొన్ని చోట్ల మనం చేస్తుంటే ఈ పూజ చాలా వ్యతిరేకతలు క్రియేట్ అవుతాయి. అంటే అక్కడ చెయ్యలేనటువంటి పరిస్థితి ఉంటుంది. అప్పటికప్పుడే మన యొక్క తొడలు కానీ, కాళ్ళు కానీ, చేతులు కానీ పట్టకపోవడం అనేది జరుగుతూ ఉంటుంది. కానీ ఇక్కడ చేస్తుంటే విశేషమైనటువంటి దేవత అనుగ్రత ప్రసాదిస్తుంది. ఎందుకు అనంటే నేను ఆ కుటుంబానికి సంబంధించినటువంటి వ్యక్తుల యొక్క బాధని నేను చూశాను. ఆ బాధని నేను అక్కడ చెప్పాను అన్నమాట. ఇలా జరుగుతుంది, ఈ విధమైనటువంటి పరిస్థితి ఉంది, అందుకే నేను ఈ పూజని ఎంచుకున్నాను. ఈ పూజ గురించి నీకు తెలుసు కదా తల్లి సర్పదేవత, నాగదేవత, ఈ పూజని చెయ్యాలి అని అంటే చాలా విశేషమైనటువంటి అనుగ్రత కావాలి కదా తల్లి. కాబట్టి నీకు తెలియందంటూ ఏముంది, నీ అనుగ్రతని ఆ కుటుంబానికి ప్రసాదించు అని చెప్పి అమ్మని వేడుకున్నాను. అమ్మ అనుగ్రహించింది. తర్వాత ఇంకొక వీడియోలో ఏ విధమైనటువంటి బంధనతో తీసుకు